అధ్యక్షత వహిస్తున్న రాజు గారికి, ప్రధాన కార్యదర్శి ఎండి పాషా గారికి, ఇక్కడ వేంచేసిన జిల్లా ముఖ్యులందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ, అదే ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి గారికి, జగపతి గారికి, అంజగౌడ్కి, ఎలక్షన్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ నాయకులకి, అదేవిధంగా మీడియాలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి రేవంత్ పాలన అంటేనే ఏడాది ఏడాదికి అందరికీ చేస్తున్న అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఎలక్షన్ల ముందు అనేక రకాల హామీలు, ఎక్కడికి వెళ్ళినా కానీ దాని గురించి కనీసం పద్ధతి, దీన్ని ఏ విధంగా చేయొచ్చు, వీళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చని ఆలోచననే పోయి అనేక రకాల ఇచ్చిన 6 గ్యారంటీలు, 400 హామీలు, ఎక్కడికి వెళ్ళి గద్దెనే ఆలోచన తప్ప మరి మంచి ఆలోచన లేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న వర్కర్లు అందరూ కూడా దయచేసి తీసుకుపోయి స్టేషన్ల ముందు అరెస్టులు, ప్రశ్నిస్తే అరెస్టులు, అదేవిధంగా ప్రతులను అరెస్టులు, ఎక్కడ పోయినా కానీ సమస్యకు పరిష్కారం చూపడు. మార్పు మార్పు అంటే మనం ఏదో మార్పు అనుకున్నాం కానీ విగ్రహాలు మార్పు చేస్తుండు, లేదా టీఎస్ను టీజీ మారుస్తుండు, లేకపోతే అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ చేసిండు చేయి గుర్తుతో. నిన్ననో ఇవాళ తెలంగాణ తల్లి అంటే ఒక స్వరూపిణి, శక్తి స్వరూపిణి. 14 సంవత్సరాలు మనకు స్ఫూర్తినిచ్చి ఉద్యమంలో నిలబడ్డ తెలంగాణ తల్లి, ఆ తల్లి రూపాన్ని ఇచ్చిండు, ఆయన తీసిండు, కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టిండు, చేయి గుర్తు ఇట్లా ఉన్నది, ఇట్లా ఇట్లా విగ్రహం పెట్టిండు చేయి గుర్తు. వీళ్ళైతే నిజంగా చెప్తున్నా, మీ ఇది ఎంత కష్టం అంటే, సరే ఆశా వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు 1500 జీతంలో తీసుకొచ్చి మనం పెడితే కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా వాళ్ళను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, రిక్రూట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, అడాప్ట్ చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం. చేసుకొని 1500 500 ఒక కేసుకు ఇంత అని వాళ్ళు తీసుకునేటోళ్ళు ఆశా వర్కర్లు. ఈ రోజు 9000 మంది చేసింది కేసీఆర్. మరి వాళ్ళ కష్టం చూడవయ్యా, నువ్వు వచ్చి ఏం చెప్పినావు ఆశా వర్కర్లకు, ఓ ఇంకెక్కడో కూర్చుని పెడతా మంచిగా చేస్తా మిమ్మల్ని అన్నావు. మరి ఇప్పుడు వాళ్ళు రోడ్డెక్కిండ్రు. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు మీరు ఎప్పుడైతే రోస్టర్ పద్ధతిలో, అంటే కలెక్టర్ చైర్మన్ గా ఉండే అప్పుడు రోస్టర్ పద్ధతిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి వచ్చారు. మీరు వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ లో ఉన్నారు, మెరిట్ మీద, అదేవిధంగా పద్ధతిగానే వచ్చి చైర్మన్ కలెక్టర్ గా ఉంచి విద్యాశాఖలో చాలా అవసరం ఉంది, కొన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడే ఇమ్మీడియట్ గా టీచర్ ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి అంత లోపల సర్వశిక్ష అభియాన్, సర్వ సమగ్ర శిక్ష ద్వారా కొంతమంది టీచర్లను తీసుకొని గ్రామ స్థాయి నుండి డిస్ట్రిక్ట్ స్థాయి వరకు కూడా వాళ్ళు వినియోగించు అని చెప్పేసి నిర్వహించిన వాళ్ళను మళ్ళీ రోడ్డెక్కించినావు, వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తావు. హన్మకొండలో పోయి చెప్పినావు, మహబూబ్ నగర్లో పోయి చెప్పినావు, వాళ్ళ టెంట్ కింద పోయి చెప్పినావు. ఏం చెప్పినావు మరి? రూల్ ఆఫ్ రిజర్వేషన్లో వచ్చిందా, రోస్టర్ వచ్చిందా, మెరిట్ వచ్చిందా అని తెలుసుకున్నావో లేదో నాకు తెలియదు, కానీ నీకు నాలెడ్జ్ ఉందో తెలియదు నాకు, కానీ చెప్పుడైతే చెప్పేసినావు. ఎందుకంటే కేసీఆర్ నేను చేస్తా, తులం బంగారం ఇస్తా, ఏ ఆయన ఉత్త లక్ష పథకం ఉత్తగానే ఇస్తుండు, ఏ 1,00,000 రూపాయలు ఎందుకు అని నేను తులం బంగారం అన్నావు. అంటే 10,000 ఇస్తే 20 అన్నావు, 2,000 ఇస్తే 4 అన్నావు, బతుకమ్మ చీర ఇస్తే నేను 2 చీరలు అన్నావు. ఏది బతుకమ్మ చీర లేదు, మా ఉద్యోగులకు రెగ్యులరైజ్ లేదు. రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, కనీసం రెగ్యులరైజ్ చేసే పద్ధతిలో వచ్చి పిలిచి మాట్లాడాలి కదా. ఈ సంవత్సరం చేయకపోతే వచ్చే సంవత్సరం చేస్తాను, కానీ నువ్వు వచ్చి సంవత్సరం అవుతుంది, రోడ్ ఎక్కేంత వరకు చూసినావు, 3 రోజుల నుండి రిలే చేస్తున్నది కూడా చూసినావు, 3 రోజుల నుండి మరి అసెంబ్లీ కూడా జరగబోతుంది. మరి అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో ముఖ్యులను కొంతమందిని పిలుచుకుంటా, మరి వీళ్ళు రోస్టర్ వచ్చిండ్రా, మెరిట్ వచ్చిండ్రా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించిండ్రా, మరి పాటించినట్టయితే నేనేం చేయాలనే ఆలోచన అప్పుడు చెప్పొచ్చినావు కదా, ఇప్పుడు ఉండాలి కదా, పిలుచుకొని మాట్లాడాలి కదా. కనీసం ముగ్గురిని పిలుచుకొని మాట్లాడు, పిలుచుకొని మాట్లాడి ఏం చేయొచ్చో ఆలోచన చెయ్యి, వాళ్ళకి మంచి ఎట్లయితుందో చెయ్యి, వాళ్ళకి ఇంకేం చేయొచ్చో చెయ్యి, అంతే తప్ప రోడ్డు మీద ఇడిచిపెట్టినట్టు ఆయన గాలికి ఇడిచిపెట్టిండు, పట్టించుకున్న పాపాన పోతలేడు. అందుకే నేను సుభాష్ అన్నకి చెప్తున్నా, నేను మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారి దృష్టిలో కూడా పెడతాం. శాసనసభలో జరుగుతున్న సందర్భంలో రిక్వెస్ట్ చేస్తాం మా జిల్లా తరఫున, మెదక్ జిల్లా తరఫున అందరు సార్ రోడ్ ఎక్కి అందరు టెంట్ కింద కూర్చున్నారు. ముందు 3 రోజుల నుండి రిలే చేస్తుంటే కూడా కనీసం ప్రభుత్వం అయితే ఒక్కసారైనా పిలిచి మాట్లాడే అధిష్టానంగా భావించి ఉంటది, ప్రజల సమస్యలు తీసుకుంటది. కానీ ఈయన ఉన్నది మాత్రం ఆ రాహుల్ గాంధీ హైడ్రా తీసుకొచ్చిండు, రాహుల్ గాంధీ కళ్ళల్లా సంతోషం చూడడం కోసం, ఇక అదేంటి రగచలనం అల్లుడి కళ్ళల్లో సంతోషం చూడడానికి తప్ప ప్రజల సంతోషం చూడడానికి ఏం తెస్తలేడు. ప్రజల కళ్ళల్లో సంతోషం చూడాలంటే మాలాంటి ఉద్యోగాలు చేయడానికి నీకున్న ఆప్షన్స్ ఏంటి, రెగ్యులరైజ్ చేయడానికి నీకు ఏ పద్ధతిలో చేయొచ్చు, ఏ పద్ధతి ఎప్పుడు చేద్దామనే ఆలోచన కూడా చెయ్యను నువ్వు రేపు వీళ్ళని పట్టించుకుంటావని కూడా నేనైతే ఏమనుకోవట్లేదు, ఆయనే పిలిచి మాట్లాడతారని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయనకు కేవలం పాలన అంటే ఒక పద్ధతి ఉంటుంది దేనికైనా సరే. ఫస్ట్ అంటే మామూలుగా చెప్తున్నా, సర్పంచ్, తర్వాత జడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యే, మంత్రి, మంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయితేనేమో కింద ఏం జరుగుతుందో పరిస్థితులు తెలుస్తుండే. నువ్వు డైరెక్ట్ లాటరీ టికెట్ తగిలినట్టు తగిలిన ముఖ్యమంత్రి, నీకేం తెలుస్తాయి ఇవన్నీ కష్టాలు? నీకు ఎట్లా తెలుస్తాయి కష్టాలు? ఎందుకంటే ఒక మంత్రి వేస్తే బడ్జెట్ ఏంది, సమావేశం ఏంది, దాని ఆర్థిక విధానం ఏంది, రాష్ట్ర ఆర్థిక విధానం ఏంది, ఏం జరుగుతుంది, ఏం ఈ ప్రయారిటీ ఏంది, ఎప్పుడు ఏది పెట్టచ్చు, ఎప్పుడు సెకండ్ పెట్టచ్చు, ఎప్పుడు థర్డ్ పెట్టచ్చు, ఈ సంవత్సరం ఏం చేద్దాం, రెండో సంవత్సరం ఏం చేద్దాం, మూడో సంవత్సరం ఏందని ఆర్థిక విధానం ఉంటుంది. నీకు ఆర్థిక విధానం తెలియదా, రాష్ట్ర బడ్జెట్ తెలియదా, రాష్ట్రంలో ఉన్న వచ్చే ఆదాయం తెలియదా, నీకు పోయే ఆదాయం తెలియదా? అట్లాంటప్పుడు నీకు ఏం తెలుస్తుంది? అందుకే ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, నువ్వు సరే నీకు సంవత్సరం అయింది, సంవత్సరంలో చెప్పాల్సినంత చెప్పినావు, హామీలు నెరవేర్చమంటే హామీలు నెరవేర్చలేవు. హామీలు నెరవేర్చకపోతే కనీసం ఎప్పుడు నెరవేరుస్తావో చెప్పు. నెల లోపల చేస్తా అని చెప్పినావు అప్పుడు నీకు అప్పుడు అన్నాడు. మరి చాయ్ తాగుతలేడు ఆయన. అరే ఆయన చాయ్ తాగుతలేడు, పాన్ మిల్క్ తాగుతున్నాడు ఆయన. చాయ్ కాఫీలు బంద్ చేసిండు ఆయన ఇప్పుడు. ఎందుకంటే రాజస్థాన్ పోవాలన్నా, అటు ఆదాన్ని కలవాలన్నా, అమెరికా పోవాలన్నా, లేకపోతే ఢిల్లీ పోవాలన్నా, ఆదాన్ని కలవాలన్నా, ఇంకా చాలా ఉన్నాయి ఆయనకు. మన చాయ్ లేదు, మన భోజనం, మన చాయ్, మన టెంట్, మన ఇది జంపకాని
చేసిన ఉద్యోగ సంఘాలు కావచ్చు, కొందరు ప్రజలు కావచ్చు, వాళ్ళ అన్ని తొక్కుంటూ అతను వ్యక్తిగతంగా ఏ విధంగా బాగుపడాలి, కాంగ్రెస్ పార్టీకి లేతే ఢిల్లీ ఎట్లా మూటలు అప్పచెప్పే దాని మీద ఉన్నారు తప్ప మిమ్మల్ని ఏదో అందరినీ మంచిగా చూద్దామనే విషయంలో కూడా ఎక్కడ 1% కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుంటలేదు. మీరు 6 నుంచి 8 వరకు రిలే నిరాహార దీక్ష చేసి అసెంబ్లీ జరుగుతుంది, ఖచ్చితంగా చర్చ జరుగుతుందని అందరికీ తెలుసు. తెలిసినప్పుడు ఖచ్చితంగా మీ వాళ్ళని పిలిచి మేము ఇవి చేయగలుగుతాం, ఇవి చేయలేము, మీరు ఇచ్చిన 6-7 అంశాల్లో చేయగలుగుతా, 2 చేయగలుగుతా, లేతే ఇంకో 3 నెలలకు చేస్తా, ఇంకో 6 నెలలకు చేస్తా చెప్పాలి తప్ప అతనికి ఆ ఉద్దేశమే లేదు. కేవలం అధికారం కొరకు మాత్రమే మీకు అట్లాంటి ముచ్చట్లు చెప్పి అధికారంకి వచ్చి తప్ప, ఎందుకు నిన్న ఆశా వర్కర్లు పాపం వాళ్ళు ఫస్ట్లో 1500 రూపాయల ఇది అది ఆనరోరియం ద్వారా వాళ్ళు పనిచేస్తుండే. కేసీఆర్ వచ్చిన తర్వాత మీ అంటే చిన్నపాటి ఉద్యోగస్తులు అందరి మినిమం వేజెస్ లాగా ఉండాలి అని చెప్పేసి అందరికి కూడా సాయం చేసిన విషయం కూడా తెలుసు. వేరే ఉద్యోగాలలో కూడా చాలా ప్రమోషన్లు ఇచ్చి అందరి కూడా ఒక ప్రమోషన్లు ఇచ్చి అందరికీ సముచిత స్థానం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అలాగే పిఆర్సీ విషయంలో కూడా మొదటి పిఆర్సీ కావచ్చు, రెండో పిఆర్సీ కావచ్చు, భారతదేశం ఇయ్యనటువంటి పిఆర్సీ ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. రెండో పిఆర్సీ అప్పుడు మీకు 30% యాడ్ చేసిర్రు అనుకుంటా, నాకు తెలిసిన కాడికి 30% యాడ్ చేయడం వల్లనే ఇవాళ ఒక గౌరవప్రదమైనటువంటి జీతం కూడా ఆ విషయం కూడా ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాం. ఖచ్చితంగా రేపు 16 ఏదైతే మళ్ళీ శాసనసభ శాసన మండలి ఏదైతే జరుగుతుందో మా బీఆర్ఎస్ ఎల్పి తరఫు నుంచి మా కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో మా మండలిలో మా చిన్న మధుసూదనాచారి మా లీడర్ వారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా సభలో ఈ విషయం తీసుకొని మిమ్మల్ని పిలిపించి మీ నాయకులు పిలిపించి ఖచ్చితంగా ఎంతో కొంత చేయాలని చెప్పి కోరేటట్టుగా, ఒకవేళ వాళ్ళు వినకపోతే సభను కూడా స్తంభింపజేసి మీ అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ మీ మద్దతుగా ఉంటామని చెప్పి ఖచ్చితంగా పోరాడాల్సిందే. మన తెలంగాణ ఎప్పుడు కూడా పోరాట తత్వం గలది, పోరాడితేనే ఏదైనా ఇస్తారు కాబట్టి పోరాటానికి పార్టీ ఖచ్చితంగా మేము సంఘీభావం తెలియజేస్తాం. మీ కష్టాలన్నీ కూడా అసెంబ్లీ శాసన మండలిలో ఖచ్చితంగా మేము మీ విషయాలన్నీ కూడా అక్కడ మాట్లాడి ప్రభుత్వంతో ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన వచ్చేటట్టు నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ. ఏది దోస్తే ఆ విషయంతో అధికారం ఎక్కిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు సమాజంలో అందరినీ కూడా చూస్తున్నారు మీరే. అయితే ప్రతి అంశంలో కూడా కేసీఆర్ గారు 1 రూపాయి ఇస్తా అంటే నేను 4 రూపాయలు ఇస్తాను. కేసీఆర్ గారు ఆ మధ్య ఏదో రైతుల విషయంలో మాట్లాడుతూ కేసీఆర్ ఏందా రెండు పంటలే రైతు బంధు ఇచ్చింది, నేనైతే 3 ఇయ్యాలి కదా అన్నాడు. ఆ మూడు దేవుడు వరకు 3 రూపాయలు లేకుండా పోయింది. మీరు కూడా వ్యవసాయ కుటుంబాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళే, మీ అందరికి కూడా ఈ విషయాలు తెలుసు. అయితే మేము నిన్న అసెంబ్లీకి అందరం కలిసి వెళ్ళేటప్పుడు మేము వాస్తవంగా వెళ్ళింది ఏంటంటే అక్కడ జరుగుతున్న విషయాలు పబ్లిక్ దృష్టికి వచ్చేటందుకు మేము టీ షర్ట్లు వేసుకొని మేము అసెంబ్లీకి వెళ్తుంటే మమ్మల్ని అసలు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని చెప్పింది వాళ్ళే, రమ్మని చెప్పింది. శిక్ష ఉద్యోగుల సంఘం మెదక్ జిల్లా యూనిట్ నిరవధిక సమ్మెకు కూర్చున్న సందర్భంగా మీ కష్ట సుఖాలు కూడా ఒకసారి మాట్లాడదామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా సభాధ్యక్షులు రాజు గారు, కార్యదర్శి పాషా గారు, ఇక్కడ కూర్చున్న టెంట్ కింద కూర్చున్న ప్రతి ఒక్క అక్కా చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రభుత్వం
పెట్టుకోవాలని కోరుతూ తెలంగాణలోని అన్ని జిల్లాలలో నిరసన దీక్షలు చేపడతా ఉన్నాం. ఈ నిరసన దీక్షలు మనం 3 రోజులు నిరసన దీక్షలు చేసి నేటి నుంచి నిరవధిక సమ్మెకు పోవడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ అన్ని పరిధులలో, జిల్లా స్థాయిలో అన్ని పనులు ఆగిపోవడం జరిగింది. ముఖ్యంగా మన కేజీబీవీకి సంబంధించిన మహిళా మనులంతా కూడా మా సిఆర్టీలు కానీ, ఎస్ఓలు కానీ, టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా సమ్మెకు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో హాజరవుతా ఉన్నారు. దీనివల్ల బడుగు బలహీన వర్గాల పిల్లలకు వాయిదా పడ్డాయి కాబట్టి వెంటనే శాసనసభ సమావేశాలు కాగానే మన జిల్లా ద్వారా అదే శేరి సుభాష్ రెడ్డి అన్నగారు చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు అందరూ కూడా మా పరిగణలోకి తీసుకొని డిమాండ్ లేవని మా సమస్య పరిష్కారానికి టీఆర్ఎస్ పార్టీ పక్షాన చేయాలని, మా న్యాయం చేయాలని, మా జీవితాలు నింపాలని మా మెదక్ జిల్లా కోరుతా ఉన్నాం.